నమస్కారం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని పరివర్తన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ పరివర్తన ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, క్షీరసాగరంలో యోగనిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఈ భాద్రపద శుక్ల ఏకాదశి రోజు కొద్దిగా పక్కకి ఒత్తిగిలి పడుకుంటాడు, పక్కకు తిరిగి శయనిస్తాడు. పరివర్తనం అంటే పక్కకు తిరగటం అని అర్థం. ఆయన క్షీరసాగరంలో పక్కకి ఒత్తిగిలి శయనించే రోజు కాబట్టి దీన్ని పరివర్తన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఇది విష్ణువుకు ప్రియమైన రోజు కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తే చాలా మంచిది. లేదా ఈ పరివర్తన ఏకాదశికి సంబంధించి ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. దీపారాధన చేశాక ఆ శ్లోకం చదువుకున్న విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, వాసుదేవ జగన్నాథ ప్రాప్తేయం ద్వాదశీ తవ పార్శ్వేన పరివర్తస్య సుఖం స్వపిహి మాధవ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే, వాసుదేవుడా జగన్నాథుడా, ప్రాప్తేయం ద్వాదశీ తవ, పరివర్తన ఏకాదశితో కూడిన ద్వాదశి వస్తోంది. పార్శ్వేన పరివర్తస్య సుఖం స్వపిహి మాధవ, హాయిగా పక్కకి ఒత్తిగిలి సుఖంగా శయనించు స్వామి అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ ఒక్క శ్లోకం చదువుకున్నా కూడా పరివర్తన ఏకాదశి రోజు విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు, విష్ణు కృపకు పాత్రలు కావచ్చు. అదేవిధంగా గణేశ నవరాత్రుల్లో వచ్చే శనివారం సందర్భంగా ఎవరైనా సరే గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ఆలయంలో గణపతి విగ్రహం దగ్గర 8 గరిక పూసలు ఒక రావి ఆకు ఉంచి నమస్కారం చేసుకున్నట్లయితే జాతకంలో ఉన్నటువంటి శనిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్నటువంటి ఏలిన నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. గణేశ నవరాత్రుల్లో వచ్చే శనివారం రోజు సంపూర్ణంగా శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే నల్లరాయితో చేసినటువంటి గణపతిని పూజించాలి. అలా నల్లరాయితో చెక్కబడినటువంటి గణపతి మీకు అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఎక్కడ గణపతి విగ్రహం దగ్గరైనా సరే ఇలా 8 గరికపోసలు ఒక రావి ఆకు ఉంచి నమస్కారం చేసుకోవటం, నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు గణపతికి నైవేద్యం సమర్పించడం ద్వారా శని దోషాలు తొలగింపజేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గణేశ నవరాత్రుల్లో వచ్చే శనివారం సందర్భంగా ప్రధానంగా శనిగ్రహ దోషాలన్నీ పటాపంచలు చేసుకోవటానికి ఒక ప్రత్యేకమైనటువంటి గణేశ గాయత్రి మంత్రాన్ని దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలి. ఆ ప్రత్యేకమైనటువంటి గణేశ గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ధూమ్రవర్ణాయ విద్మహే అభిమాన హంత్రే చ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఇది గణపతికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి గణేష గాయత్రి మంత్రం. గణపతి రూపాలలో అనేక రూపాలు ఉన్నాయి. వాటిలో ధూమ్రవర్ణ గణపతి అని ఒక ప్రత్యేకమైనటువంటి రూపం ఉంది. ఈ ధూమ్రవర్ణ గణపతి రూపంలో గణపతి పొగరంగు శరీర ఛాయను కలిగి ఉంటారు. అలాగే రెండు భుజాలను కలిగి ఉంటాడు. అశ్వవాహనం ఎక్కి సంచారం చేస్తూ ఉంటాడు. ఈ ధూమ్రవర్ణ గణపతికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే జాతకంలో ఉన్నటువంటి శనిగ్రహ దోషాలు, రాహుగ్రహ దోషాలు తొలగింపజేసే శక్తి ఈ ధూమ్రవర్ణ గణపతికి ఉంటుందని మనకు గణేష పురాణంలో చెప్పడం జరిగింది. శనివత్ రాహు అన్నారు కాబట్టి శనివారం ధూమ్రవర్ణ గణపతి మంత్రం చదువుకుంటే శని దోషాలతో పాటు రాహుగ్రహ దోషాల నుంచి కూడా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే అహంకారాన్ని తొలగింపజేసుకుని ఆత్మజ్ఞానాన్ని సిద్ధింపజేసుకోవటానికి కూడా ఈ ధూమ్రవర్ణ గణపతికి సంబంధించిన మంత్రం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ప్రధానంగా గణేష నవరాత్రుల్లో వచ్చే శనివారం సందర్భంగా ధూమ్రవర్ణ గణపతికి సంబంధించినటువంటి ఏ మంత్రాన్ని దీపారాధన చేశాక 21 సార్లు పఠిస్తే జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయో అదేవిధంగా రాహుగ్రహ దోషాల నుంచి కూడా సులభంగా బయటపడవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ధూమ్రవర్ణాయ విద్మహే అభిమాన హంత్రే చ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈ ధూమ్రవర్ణ గణపతి గాయత్రి మంత్రాన్ని పఠించండి. గణేష నవరాత్రుల్లో వచ్చే శనివారం సమస్త శని దోషాలను తొలగింపజేసుకుని శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోండి. స్వస్తి.